తెలంగాణలో 6 గ్యారంటీల అమలుపై ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. లోక్సభ ఎన్నికల కంటే ముందే హామీలను అమలు చేయాలని Congress ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ వంటి పథకాలను విజయవంతంగా అమలు చేయగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఈ నెల 27న ప్రారంభిస్తామని CM Revanth Reddy ప్రకటించారు. మరోవైపు తెలంగాణ ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న మరో పథకాన్ని కూడా అమలు చేసేందుకు అడుగులు పడుతున్నాయి. అయితే ఈ పథకానికి అర్హులుగా ఉండాలంటే సొంత బైక్ ఉండకూడదని నిబంధనను అమలు చేయనున్నట్లు సమాచారం. తెలంగాణలో 6 గ్యారంటీలు Congress విజయానికి ఎంతో దూరం చేశాయి. ప్రజల చేత హస్తం గుర్తుపై ఓటు వేసేలా చేశాయి. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగానే అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలను అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటోంది రేవంత్ సర్కార్. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేయాలని Congress ప్రభుత్వం భావిస్తోంది. ఈ క్రమంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకంలో భాగంగా ఒక్కో ఇంటి నిర్మాణం కోసం 5 లక్షల రూపాయలను ఇస్తామని ప్రకటించింది. అలాగే స్థలం లేని వారికి ఇళ్ల స్థలాల పట్టాలు ఇచ్చి ఆ తరువాత ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని ప్రకటించింది. ఈ క్రమంలో ప్రజాపరును భాగంగా దరఖాస్తులను స్వీకరించగా భారీగా అప్లై చేసుకున్నారు. ఈ పథకం హామీకి అడుగులు పడుతున్నాయి. ఈ పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఇప్పుడు వడపోత కార్యక్రమాన్ని చేపడుతోంది. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను తగ్గించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. బైకు, కారు ఉన్నవారికి ఈ పథకానికి అనర్హులుగా గుర్తించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. ఎంత కరెంటు వాడుతున్నామని, ఏసీ, వాషింగ్ మెషిన్ ఉందా అని ఆరా తీస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి.